నీకు చాలాసార్లు కాల్ చేశాను నా మీద కోపంగా ఉన్నామని అర్థమైంది ఐఎమ్ వెరీ సారీ మూడు రోజుల్లో హైదరాబాద్ వస్తాను నేను వచ్చాక మనం మాట్లాడుకున్నాం రేపు మంచి రోజట నీకు కావాల్సిన బంగారం కొనుక్కో ఐదు లక్షలు పంపుతున్నాను నా మీద కోపంగా ఉన్నారని నాకు తెలుసు కానీ మీతో కొంచెం మాట్లాడాలి కల్పన గారు చూడండి మన ఇద్దరికి చాలా పెయిన్ఫుల్ పాస్ట్ ఉంది అది తెలిసే మనం పెళ్లి చేసుకున్నాం కానీ అది మన ప్రసెంట్ జీవితాన్ని డిస్టర్బ్ చేస్తే చాలా కాంప్లికేట్ అయిపోతుంది ఆలోచించండి ఏమండి మీ ఎక్స్ హస్బెండ్ పోయి చాలా కాలం అయింది నా ఎక్స్ వైఫ్ వెళ్ళిపోయి కూడా చాలా కాలమైంది ఇప్పుడు ప్రజెంట్లో మన ఇద్దరమే ఉన్నాం ఇందులో ఏ కాంప్లికేషన్స్ లేవండి నన్ను నమ్మండి ప్లీజ్ ఉషా ఉషా ఏమైంది ఉషా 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 నేను మా బాస్ వెళ్ళి వచ్చిన తర్వాత మన ఇద్దరమే ఏటా వెళ్దాం ఉషా ఓకేనా పెళ్ళికి కలీగ్స్ అందరు వస్తారు మనకు అసలు ప్రైవసీనే ఉండదు లేకపోతే మన ఇద్దరమే కలిసి వెళ్ళేవాళ్ళం ఉషా ఉషా మన ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను ఉషా ఉషా ఎక్స్ట్రీమ్లీ సారీ ఉషా ఉషా 嗯。<laughs> గరిచింది కుక్క గరిచింది దెబ్బలా ఇవి నా వల్ల నీకే సంతోషం లేదు నేను ఏడుస్తున్నా నిన్ను ఏడిపిస్తున్నా అది కసరాంతి నేను పెద్దగా ఆలోచించకుండా నేను పెళ్లి చేసుకుని కట్టుబడేశాను నేను మా అమ్మ నాన్న వదిలి ఉండగలుగుతున్నాను కాబట్టి నువ్వు కూడా ఉండగలవు అనుకున్నాను సారీ శ్రవంతి తాగొచ్చావా చెప్పాను కదా కుక్క గరిచిందని

ఇప్పుడు శ్రవంతి వాళ్ళ ఇంటికి ఎందుకురా ఆ నిక్కరగాడి ఇచ్చిన డోస్ సరిపోదా పోలీస్ దెబ్బలు కూడా కావాలా ఏంటి శ్రవంతికి నేను అంటే ఇష్టమేరా కానీ తన వల్లే వాళ్ళ నాన్న సఫర్ అవుతున్నాడని ఈ ఫీలింగ్ ఉన్నంత కాలం నాతో సంతోషంగా ఉండదు అరే ఇంత కష్టపడి రిస్క్ తీసుకుని పెళ్లి చేసుకుని ఏంట్రా లాభం కొడితే కొట్టాడు ఈరోజు వెళ్ళి కాళ్ళు పట్టేసుకుంటా Olhe só, ah? Bye. మీరు మాట్లాడకపోతే తను సంతోషంగా ఉండదు తను సంతోషంగా లేకపోతే నాకు నరకం సార్ మీరు మా పెళ్ళి కొప్పుకోరు ససమిరా అని శ్రవంతి చెప్పింది కాబట్టి అలా పెళ్లి చేసుకున్నామండి తెలియంతనం సార్ సార్ మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తే మేము ఇద్దరు సంతోషంగా ఉంటాం చేయకపోతే చేయకపోతే ఏం ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు సార్ పొరపాటు చేశాను నాది తప్పు సార్ నేను చేసిన తప్పు వల్ల మీకు ప్రాణాల మీదకి వచ్చింది నన్ను క్షమించండి సార్ వద్దు బాబు పాప ఎలా ఉంది ఏడుస్తూనే ఉంది సార్ నేను ఇక్కడికి వస్తున్నట్టు కూడా తనతో చెప్పలేదు ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది సార్ ఆయన హెల్త్కేం కాలేదు బాబు నువ్వేం బాధపడకు ఏ గుండెపోటు రాలేదు ఏమండి అంటే అక్కడ మా పాప ఏం తొందర పడకుండా ఉండాలని అలా చెప్పాం ఏమా నువ్వేం బాధపడికి చేస్తాను వద్దండి నేనే వెళ్ళి తీసుకొస్తాను సర్ప్రైజ్ ఇద్దాం సార్ హెయిర్ కిప్ చాలా బాగుంది మా పాపద నాదేనండి అమ్మని అమ్మ మనల్ని మించిన దొంగనా గుడుకుల్లో ఉన్నారా ఇల్లు శోభనం జరగకుండా ఉండడం కోసం హార్ట్ అటాక్ అనే అబద్ధం చెప్పారా సే అరే అర్జెంటుకి నువ్వు శ్రవంత్కి కాల్ చేసి చెప్పారా ఈ విషయం అది చెప్తే వాళ్ళ మీద కోపంతో నాకు దగ్గర వద్దురా కానీ అది ఎక్కువ కాలం నిలబడదు అరే నేను వెళ్ళి కన్నీళ్ళు పెట్టుకుంటే వాళ్ళే కరిగిపోయారా వాళ్ళు వచ్చి ఏడిస్తే శ్రవంతి కరగదా ఇలాంటివి ఏం జరిగినా తను నాతో ఉండటానికి ఇష్టపడాలి తెలుసు పద ఉందా డబ్బుతో కార్డ్ బిల్ కట్టేద్దామే ఆ తర్వాత నీ దగ్గరున్న నగలు చూపించి ఇవి కొన్నానని చెప్పు వెంటనే వీసాకి అప్లై చేయొచ్చు ఓకేనా

వచ్చి అంతా కలిసి తిరుపతికి వెళ్ళి తీరాలన్నారట మరి నాకేమో పార్లర్ లో పని ఉంది నాలుగు రోజులంటే పని ఉందిగా మేము ఏడ్చి అది ఏడ్చి ఇదంతా ఎందుకు చెప్పు పాపం ఆ పిల్లాడు వెదేం కాదు పోన్లే అది సరే గాని మీ బాబాయి ఆ శ్రీలంకని చెప్పాడు ఇప్పుడంతా ఓకేనా అవును మీ ఇద్దరు బాగానే ఉంటున్నారా బాగానే ఉంటున్నారా కదలకు కదలకు మన తిరుపతి వెళ్తూ ఉంటే అదే టైంలో మా బాసుగడి పెళ్లి కుదరటమేంటి చెప్పు నాకైతే పడిపోయిన లేనిపోని పుకార్లేమన్నా పుట్టించి పెళ్ళి ఆపేద్దామా అని పెళ్ళై నేనే ఎన్ని హాస్టల్ పడుతుంటే అవక ఇంకెన్ని పడుతున్నాడు సరే పెళ్ళవగానే వాడికి నా మొహం చూపిణం చేయించుకొని భోజనం ఎగ్గొట్టి బస్సు ఎక్కాను సాయంత్రం ఐదింటి కల్లి ఇంట్లో ఉంటాను వాళ్ళు మరుసటి రోజు పొద్దున్న తొమ్మిదింటి ఇంటి అంటారు అంటే ఫైవ్ ప్లస్ నైన్ ఫోర్టీన్ అవర్స్ ఉంటాయి మనకి ఐదు నుండి తొమ్మిది పదహారు గంటలు బ్యాంక్లో నీకు ఉద్యోగం మా శ్రీధర్ శ్రీధర్ నీకు మా కల్పన అంటే అన్ని విధాలుగా ఇష్టమైన శ్రీధర్ అదేంటండి అలా అడుగుతున్నారు మేము పెళ్లి చేసుకున్నామండి కదా మరి ఎందుకు దూర దూరంగా ఉంటున్నారు ఎందుకే ఎందుకే అడిగాను ఈ విషయం మీతో మాట్లాడడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నా తప్పట్లేదు నేనేమీ దూరం ఉండట్లేదు ఆ విషయంలో నేను చొరవ చూపిస్తే నా వయసు బాగోదు నా ఫస్ట్ ప్రయారిటీ తన కొడుకు నన్ను యాక్సెప్ట్ చేయడం తన ప్రయారిటీ కూడా అదేనని నేను నమ్ముతున్నాను శ్రీధర్ నువ్వు చాలా మంచివాడివే కానీ బుర్రే లేదయ్యా నీకు మీ ఇద్దరు చిన్నపిల్లలు అనుకుంటున్నారా ముందు పిల్లలు క్లోజ్ అయ్యి తర్వాత వాళ్ళ చదువులు ఆ తర్వాత వాళ్ళ పెళ్లిలో అయ్యాక అప్పుడెప్పుడో తీరిగ్గా మీ ఇద్దరు కలిసి కాపురం చేయడానికి సెన్స్ ఉందా బాబు నీకు ఎంత బాధపడిపోతుందో తెలుసా నీ కళ్ళకు తను నచ్చుతుందో లేదోనని తనకి వయసు అయిపోయిందని ఇలా ఇలా ఏవేవో అనుకుంటుంది నువ్వు చాలా మంచివాడివన్నాను కదా కాదు నీది ఓవర్ యాక్షన్ పెద్దదాన్ని నా చేత తప్పు తప్పుగా మాట్లాడించుకో శ్రీధర్ ముందు మీ ఇద్దరు క్లోజ్ అవ్వండి ఆ తర్వాత కుటుంబాన్ని చక్కదిద్దుకోవచ్చు వరకు ఆ క్రెడిట్ కార్డు బిల్ వెంటాడినట్టు రేపటి నుంచి ఆ నగలు వెంటాడతాయి నా వల్ల కాదు ఇంకా నిజం చెప్పేస్తా ఏదైతే అది అవుతుంది లేదు మొత్తం చెప్పేస్తున్నావా అవును బాగా ఆలోచించుకున్నావా లేదా శుభ్రంగా ఆలోచించుకున్నా మొత్తం చెప్పేయడమే కరెక్ట్ ఇప్పుడు నాకు ఏవేవో అడ్డదారులు చెప్పి మంచిది అబ్బాయికి ఫోన్ చేసి ముహూర్తం కుదిరిందని చెప్పేసే సరేనా ఫస్ట్ నైట్ చెప్తానే ఆ తర్వాత సంగతి తర్వాత కల్పన గారు కల్పన గారు మన షాపింగ్ ప్రోగ్రామ్ పోస్ట్ పండు అండి కారు పంచర్ అయింది వర్షం కూడా వచ్చేలా ఉంది ఓ షాపింగ్ ఓకే బట్ మీరు మీ కలి పెళ్ళికి వెళ్ళాలన్నారు అది కూడా లేదు ఫోన్ చేసి చెప్పేస్తున్నాను ఇవాళకి ఇంట్లోనే సరే హలో హలో ఉజ్జి ఆ నీతో కొంచెం మాట్లాడాలి కిందకి రావా ఇప్పుడా లేదు రాలేను ఈ రోజు మా మేడం కూడా సెలవు ఏం కాదు కొంచెం మాట్లాడాలి కిందకి రా సరే వస్తున్నాను ఉండు హలో మేడం ఏమైంది అరే ఒక్కడు కూడా రాలేదు నేను ఒక్కడనే పిచ్చోళ్ళ ఇంత దూరం తయారయ్యాను పెళ్లికి రాకపోతే కొంపలు మునిగిపోతే అని అంతలా కొట్టిన శ్రీధర్ గారు కూడా హ్యాండ్ ఇచ్చారు తెలుసా నువ్వెక్కడు నేను పార్లర్ దగ్గర ఉన్నాను యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోదాం అనుకున్నా కానీ శ్రవంతికి ఏదో అర్జెంట్ ఓకే వెళ్ళిపోయింది నువ్వెప్పుడు బయలుదేరుతావు

కల్పన గారు మీ పిన్ని మా ఆఫీస్కి వచ్చి నాకు బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు మా పిన్నికి అసలు పొత్తి లేదు ఆవిడకుందండి నాకే లేదు సారీ అండి అరే సారీ ఎందుకండి అసలు ఆవిడ ఏమంది నేను మీకు అట్రాక్ట్ అవ్వలేదన్న ఫీలింగ్ కలిగించాను కదండి మీకు నేను నేను పెళ్లి చేసుకుంది దానికోసం ఫీలింగ్ ఉందా నీకు ఆ మాట అన్నప్పటి నుంచి రోజు చచ్చిపోతూనే ఉన్నా కిరణ్ ఐఎం సారీ ఆ తర్వాత చాలాసార్లు సారీ చెప్దామని ట్రై చేశాను కానీ నువ్వు మాట్లాడటమే మానేసావు చాలా తప్పుగా మాట్లాడాను మన పెళ్ళి దగ్గర నుంచి నేను మా ఫ్యామిలీతో బాగానే ఉన్నాను నీకు మాత్రం మాటలు కట్టయిపోయిన ఫీలింగ్ ఉందా నీకు మరి దీనికి సొల్యూషన్ ఏంటి శ్రవంతి నీకు మా ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలుసు నువ్వు మా ఆఫీస్కి వచ్చి నేను ఏదో స్ట్రెస్ లో ఉన్నాను అంటే నేను కూడా స్ట్రెస్ లో ఉన్నాను తలపరిచిగా మాట్లాడాను నా మొన్న కూడా ఐ సత్య నేను చెప్పాలి నువ్వు వచ్చాక చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చెప్పేస్తా ఆ రోజు బిల్లు కట్టమని ఇంటికి వచ్చింది ఉండే కదా నేను ఇంట్లోనే ఉన్నా నువ్వు రారా ఏమైంది బయట జనమేంటి దివ్య అంతమంది ఉంటే నేను బాత్రూమ్కి వెళ్ళను అలాంటిది పద్ధతి పద్ధతి అని ఎగిరేవుగా పద్ధతులు అంటే ఇలానే ఉంటాయి అనుభవించు నేను కంట్రోల్ చేశాను కాబట్టి అక్కడే ఆగిపోయారు లేకపోతే రూల్స్ ప్రకారంగా ఇక్కడికి వచ్చి పాటలు పాడతారు తెలుసా హెల్ ఆ హెల్లే ఇలా పద్ధతులు ట్రెడిషన్స్ అంటే ఇవన్నీ ప్యాకేజ్ గా వస్తాయి నేను మరీ ఫోర్స్ చేశానని అర్థం అవుతుంది కానీ నువ్వు నన్ను అవైడ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత పెయిన్ఫుల్గా ఉందో నీకు చెప్పలేను నీకు నాతో అమెరికా రావడం ఇష్టం లేదేమో అందుకే వీసా ప్రాసెస్ డిలే చేస్తున్నావేమో అనుకున్నాను ప్లీజ్ దివ్య నన్ను వదలకే కారణం పిచ్చి పద్ధతుల గోల కాదు అయ్యాక చెప్తాం అనుకున్నాను కానీ ఇప్పుడు చెప్పేస్తాను శ్రీధర్ నా ప్రొఫెషన్ లో నేను చాలా టఫ్గా ఉండాలి నా మాట తీరు అంత చాలా మొరటుగా మార్చుకోవాలి దాని అవసరం ఉంది కానీ కానీ నేను ఎంత పోలీస్ అయినా నాకు కూడా నన్ను ఎవరో ఒకరు ప్యాంపర్ చేయాలన్న ఆశ ఉంటుంది కదా అరే మన ఫ్రెండ్స్ కాదు శ్రీధర్ ఒకటి పెళ్ళాను ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పు కాదు కదా మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకొని ఒప్పుకోడు మనం పెళ్లి చేసేసుకుందాం అని నువ్వే అన్నావు గుర్తుందా మీ నాన్న నీతో మాట్లాడకపోతే నీ ప్రపంచమే ఆగిపోద్దు నువ్వు ఒక్క మాట చెప్పుకుంటే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమే